ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నాడు. దేని గురించి ఆ నిర్ణయం ఏంటి అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు ఫ్రెండ్స్, దయచేసి చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అయితే ఇటీవల అమిత్ షా తెలంగాణకు వచ్చినప్పుడు రిజర్వేషన్లకు సంబంధించిన మాట్లాడిన ఓ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. అయితే దీనిపై ఢిల్లీ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్తో పాటు మరికొందరు కాంగ్రెస్ నేతలు బుధవారం విచారణకు రావాలని ఢిల్లీ పోలీసులు రెండు రోజుల క్రితం నోటీసులు పంపారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఈరోజు విచారణ హాజరు కావద్దని నిర్ణయం తీసుకున్నారు. న్యాయపరంగా ఈ విషయాన్ని తెలుసుకునేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. అయితే రేవంత్తో పాటు మిగతా కాంగ్రెస్ నేతలు కూడా ఢిల్లీకి వెళ్ళకూడదని నిర్ణయించుకున్నారు. తమకు ఇందుకోసం పదిహేను రోజుల పాటు సమయం ఇవ్వాలని కోరారు. ఈ మేరకు ఢిల్లీ పోలీసులకు లేఖ రాశారు. ఇది ఇలా ఉండగా కేంద్ర మంత్రి అమిత్ షాకి సంబంధించిన ఆ ఫేక్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆయన రాజ్యాంగ విరుద్ధంగా ఉన్న ముస్లిం రిజర్వేషన్లకు రద్దు చేసి వాటి హక్కులను ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లను రద్దు చేస్తామ చేస్తామని మాట్లాడినట్లు ఉంది. అయితే ఈ వీడియోపై అమిత్ షా కూడా స్పందించారు. తాము రిజర్వేషన్లు ఎప్పటికీ తొలగించమని స్పష్టం చేశారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thank you.